గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. జూన్ 15వ తారీఖు నుండి జూన్ 30వ తారీఖు వరకు కూడా ఈ పక్ష ఫలితాలు, అంటే ఈ పక్షం 15 రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. అయితే ముందుగా మేషరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మేషరాశి వారికి కాస్త ఈ వారం అంతా కూడా అనుకూలమైన పరిస్థితి కనపడుతోంది ఈ 15 రోజులు కూడా ఈ పక్షం. కాబట్టి ఏ పని ప్రారంభం చేసినా సరే కాస్త దిగ్విజయంగా అనుకున్న పనులు అయితే పూర్తవుతాయి. మీకు గొప్ప వ్యక్తులు కానీ కొత్త వ్యక్తులు కానీ మీ జీవితాన్ని మార్చే వ్యక్తుల యొక్క పరిచయం ఏర్పడుతుంది. దానివల్ల మీ జీవితంలో అనేక రకాల సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, అలాగే ఎదుగుదలకి కారణం అవుతుంది. కాబట్టి అలాంటి వ్యక్తుల పరిచయం మీ జీవితాన్ని మారుస్తుందని చెప్పచ్చు. అలాగే సమాజంలో కూడా మంచి గౌరవ మర్యాదలు మీకు లభించబోతున్నాయి. మీరు ఏదైతే ఆశిస్తున్నారో, ఏదైతే ఎదగాలనుకుంటున్నారో, ఏదైతే పొందాలనుకుంటున్నారో అది చక్కగా పొందగలుగుతారు ఈ 15 రోజుల్లోనూ కూడా. ఇక ఆధ్యాత్మిక చింతన అయితే బాగా పెరుగుతుంది. అలాగే కళాకారులు, సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి సన్మానాలు కానీ, అవార్డులు కానీ, గొప్ప స్థాయి అవకాశాలు కానీ వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. అలాగే శుభవార్తలు వినడం, వివాహాది శుభకార్యాలు కుదరడం లాంటివి ఎక్కువగా అవకాశాలు కనపడుతున్నాయి. గతంతో పోల్చుకున్నట్లయితే ఆర్థికంగా కూడా విపరీతంగా యోగిస్తుంది అని చెప్పచ్చు. ఏ పని ప్రారంభం చేసినా కూడా కాస్త తొందరగా పూర్తవుతుంది. మీకు ఎటువంటి ఇబ్బందినైనా సరే మీరు అధిగమించుకోగలుగుతారు. వ్యాపారపరంగా కూడా అనుకున్న లక్ష్యాలు చాలా తొందరగా మీరు సాధించుకోగలుగుతారు. అలాగే ఎక్కువ లాభాలు పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయం వల్ల ధనలాభము, విద్యార్థులు కూడా విద్యపరంగా మంచి అవకాశాలు రావడం జరిగే అవకాశం ఉంది. చేసే పని యందు సమర్థత, అలాగే అనుకున్నంత సంపాదన పెరగడము, సమయానికి డబ్బులు మొండి బకాయిలు వసూలవ్వడము, అప్పులు తీర్చగలగడము, కుటుంబ సభ్యులతోటి ఆనందంగా సంతోషంగా కాలం గడపడానికి అవకాశాలు, ఆరోగ్యం బాగుపరుచుకోవడానికి చేసే ప్రయత్నాల్లో సఫలీకృతమవడు, విద్యార్థులు కూడా కొత్త ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడము, చదువు పట్ల ఆసక్తి పెరగడంతో పాటుగా అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ, నిరుద్యోగులకి ముఖ్యంగా ఇంటర్వ్యూలో విజయాలు కనపడుతున్నాయి. స్త్రీలకి ఇంట్లో ఉండే సమస్యల పరిష్కారంతో పాటుగా మీ మానసిక పరమైనటువంటి మార్పులు లేదా మానసిక పరమైనటువంటి లౌల్యాలు తగ్గడం జరిగే అవకాశం ఉంది. అన్ని రంగాల వ్యాపారస్తులకి కొత్త ఆలోచనలతో పాటుగా వ్యాపార లాభాలు బాగా కనపడుతూ ఉన్నాయి. అయితే ఇదంతా కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకంలో లగ్న బలము, గ్రహ బలము లేదా దశలు ఎలా ఉన్నాయో కూడా దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒకసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో చూసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, ఇక వృషభ రాశి వారికి సంబంధించిన ఫలితాలు. వృషభ రాశి వారికి ఈ 15 రోజుల్లోనూ కూడా శుభ అశుభ పరిణామాలు మిశ్రమంగా కనపడుతున్నాయి. అయితే కాస్త ఈ వారం మొట్టమొదటి వారంలో కొంచెం ఇబ్బందులు, తర్వాత వారంలో కొంచెం సామరస్యంగా కనపడుతోంది. కుటుంబానికి దూరంగా గడపవలసిన పరిస్థితులు కొంచెం కనపడుతున్నాయి. చెడు నడవడిక కలిగిన వారితో సంబంధాల వల్ల నష్టాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులతో కానీ లేదా ప్రేమ వ్యామోహాలు కానీ వివాహేతర సంబంధాలు కానీ వీటికి దూరంగా ఉండాలి.
చెడు వ్యసనాలకు కూడా దూరంగా ఉండాలి. అలాగే దేవతాలయ దర్శనాలు చేయడం, ఇంట్లో పూజాది కార్యక్రమాల్లో పాల్గొనడం మాత్రం చేయగలుగుతారు. కాస్త ఉత్సాహం తగ్గడము, నిరుత్సాహంగా ఉండడం లాంటివి కనపడుతుంది, జాగ్రత్త. చెడు సలహాలు ఇచ్చే వారి మాటలు మాత్రం నమ్మకండి, వినకండి, వాళ్ళతో ఇంకా జాగ్రత్తగా ఉండండి. అలాగే మొండితనం వల్ల, పట్టుదల వల్ల సమస్యలు వస్తాయి కాబట్టి చూసి చూడనట్టుగా వ్యవహారాలు నడపండి. ఏదైనా ఒక పని అనుకున్నా, ఒక ప్రణాళిక వేసుకున్నా అది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది మీకు. అలాగే చంచల స్వభావం, మనసు ఎప్పుడూ ఒక దాని మీద కాకుండా అనేక రకాల ఆలోచనలు చేస్తూ ఉంటుంది. అలాగే రాతకోతలు, డాక్యుమెంట్లు, అగ్రిమెంట్లు, రిజిస్ట్రేషన్లు ఇలాంటి విషయాలలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మానసికంగా మీకు ఏం కావాలో తెలియక బాధపడడము, ఎందుకు బాధపడుతున్నారో అర్థం కాకపోవడము, ఏదో ఆందోళన, చెప్పుకోలేనటువంటి గ్రహస్థితి కనపడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోటి కూడా అనవసరంగా మాట్లాడకండి, అతివాదం వల్ల నష్టం ఉంది. అలాగే ఎవరి మీద ఆధారపడకండి, మీ పని మీరు చేసుకోండి. శత్రువులు బాగా ఇబ్బంది పెడతారు, గొడవలు చాలా అధికమవుతాయి. ఈ 15 రోజులు జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. బయట ఫుడ్లు తినడం వల్ల, బయట జలాలు పానీయం తాగడం వల్ల, అలాగే అనవసరమైనటువంటి ఫుడ్లు తినడం వల్ల ఈ సమస్యలు ఎదుర్కొంటారు, ఆరోగ్యం పాడవుతుంది, జాగ్రత్త. ఇక అనుకున్నంత ఆదాయం లేకపోవడం వల్ల ఖర్చులు పెరగడము, అలాగే అప్పులు చేయవలసి రావడము, అనవసరమైన రుణాలు తీసుకోవడము, కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులతో పాటుగా సమస్యలు పెరగడంతో పాటుగా అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతోంది. విద్యార్థులకి గేమ్స్, వీడియో గేమ్స్, రకరకాలు చాటింగులు, అమ్మాయిలతో వ్యవహారాలు లేదా ప్రేమ వ్యామోహాలు ఇలాంటివన్నీ ఇబ్బందులు పెడతాయి కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి చిన్న చిన్న చికాకులు ఉన్నాయి, జాగ్రత్త. స్త్రీలకు కూడా అనవసరమైన వ్యక్తులతో వ్యామోహం పెరగడము, కోరి కోరి కొన్ని సమస్యలు తెచ్చుకోవడం లాంటివి కనపడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెట్టండి తప్ప అనవసరమైనటువంటి పెట్టుబడులు పెడితే దెబ్బతింటారు. సరే, ఏదేమైనా మీ జాతకంలో ఉండేటటువంటి గ్రహగతులు ఎలా ఉన్నాయి వాటిని చూసుకోవడము, ఏదైనా సమస్యలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకోవడం లాంటివి చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయని తెలియజేస్తూ, ఇక మిథున రాశి వారికి సంబంధించిన ఫలితాలు. మిథున రాశి వారికి కొత్త వారితో అనుబంధ బాంధవ్యాలు చాలా బ్రహ్మాండంగా ఏర్పడతాయి. అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. మొదటి వారం చాలా అనుకూలంగా ఉంది. రెండో వారంలో స్వల్ప ఇబ్బందులు ఉంటాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు జాగ్రత్తలు తీసుకోవాలి. అందరితోటి కలిపి మిత్రత్వంగా మాత్రం ఉంటారు. స్త్రీలకి సంతానం వల్ల సంతాన సౌఖ్యం కనపడుతోందని చెప్పచ్చు. ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళతోటి సఖ్యత కనపడుతోంది. అలాగే మీ మనసులో ఉండేటటువంటి బాధలు, కష్ట సుఖాలు అందరితో పంచుకోగలుగుతారు. ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు. చురుకుగా ఉంటారు. జ్ఞాపకశక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది. చక్కని తెలివితేటలతో కూడుకున్నటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. మీ జీవితాన్ని మార్చుకునే ప్రయత్నాలు చేయడం, అలాగే అనుకున్నది సాధించడానికి తపన పడడం, కొన్ని రకాల సమస్యలు ప్రశాంతంగా కూర్చుని ఆలోచించుకుని వాటికి నిర్ణయాలు తీసుకుని ఎంతకు వెళ్ళడం, ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం, భార్యాభర్తల మధ్య కలయికలు, దాంపత్య జీవితంలో సమస్యలు తొలగడాలు, పరోపకార స్వభావం వల్ల ఆనందము, ఇలాంటివన్నీ కనపడుతున్నాయి. వ్యాయామాల పట్ల, ఆహారాల పట్ల, ఆరోగ్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ఆదాయం సంపాదించాలన్న తపన బాగా పెరుగుతుంది. అప్పులు తీర్చే ప్రయత్నాలు సఫలీకృతం అవుతారు. కొత్త రుణాలు మంజూరవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, వివాదాల పరిష్కారము, కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు కూడా పరిష్కారం అయ్యే అవకాశం కనపడుతోంది. అలాగే దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి, అనారోగ్య సమస్యలు ఉన్న వారికి ఈ వారం చాలా ఈ 15 రోజుల్లోనూ కూడా అనుకూలత కనపడుతోంది. విద్యార్థులు కూడా ఉద్యోగపరంగా, వ్యవహారపరంగా, చదువుపరంగా అనుకూలమైన వాతావరణమే కనపడుతోంది. ఉద్యోగస్తులు కూడా నూతన ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ మార్పులు అనుకూలిస్తాయి అని చెప్పచ్చు. స్త్రీలు కూడా భర్తతో సౌఖ్యము, గృహంలో ఆనందము, వివాదాల పరిష్కారంతో పాటుగా వస్తు సౌఖ్యం కనపడుతోంది. వ్యాపారస్తులు వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి, వ్యాపార లబ్ధి కనపడుతోంది. అయితే స్వల్ప స్వల్ప ఇబ్బందులు ఉన్నాయి. మీ జాతకంలో గ్రహగతులు ఎలా ఉన్నాయో చూసుకుని వాటికి ఏదైనా పరిహారాలు చేసుకుని ఎదురుకు వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయని తెలియజేస్తూ, ఇక కర్కాటక రాశి వారికి సంబంధించిన ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈ మొట్టమొదటి వారంలో ఇబ్బందులున్న రెండో వారం అనుకూలమైన పరిస్థితి కనపడుతోంది. కాకపోతే ఏదేమైనా ఓవరాల్గా కుటుంబ సమస్యలు కానీ, బాధ్యతలు పెరగడం కానీ, మొండి బకాయిలు వసూలు అవ్వకపోవడం కానీ, బద్ధకపు లక్షణాలు పెరగడం కానీ ఇలాంటివన్నీ కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుటుంబంలో కూడా ఖర్చులు పెరగడము, ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి స్వల్పంగా నష్టాలు రావడంతో పాటుగా భార్యాభర్తల మధ్య అనుకోని వివాదాలు, వైరము కనపడుతుంది. జాగ్రత్త. అలాగే లేజినెస్ కానీ బద్ధకం కానీ పెరిగిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవ్వడము, ఆర్థికంగా ధన నష్టము, వాహన ప్రమాదాలు, అలాగే నరదిష్టి నరఘోష బాగా కనపడుతున్నాయి. చెయ్యరు తప్పుకి నిందారోపణలు, మధ్యవర్తుల వల్ల మోసపోవడాలు, అలాగే విపరీతంగా ఖర్చులు పెరగడాలు, అనుకున్నంత ఆదాయం రాకపోవడాలు, అప్పుల బాధలు కానీ, రుణాలు తీర్చలేకపోవడం కానీ, ఈఎంఐలు కట్టలేకపోవడం కానీ ఇలాంటి పరిస్థితులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు కానీ, ఖర్చులు కానీ, వివాదాలు కానీ పెద్దవైపోవడము, వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడంతో పాటుగా ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి ఎక్కువగా శస్త్రచికిత్స అవకాశాలు, అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. జాగ్రత్త. విద్యార్థులకి ఏకాగ్రత లేకపోవడం వల్ల చదువు పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ కార్యాలయాలు ఒత్తిడితో కూడుకున్నటువంటి పని కనపడుతుంది. స్త్రీలకు కూడా సంతానానికి మీకు మధ్య అనవసరమైన వివాదాలు, వ్యాపారస్తులు వ్యాపారపరంగా అనుకున్నంత వ్యాపార లబ్ధి లేకపోవడము, స్వల్ప నష్టాలు కూడా కనపడుతున్నాయి. ఏది ఏమైనా కూడా ఈ 15 రోజులు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. మీ జాతకంలో కూడా గ్రహ బలాలు ఉన్నాయో లేదో చూసుకుని వాటికి ఏదైనా అవసరమైతే దోషాలు ఉంటే వాటికి పరిహారం చేసుకుని ఎదురుకు వెళితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, ఇక సింహరాశి వారికి సంబంధించిన ఫలితాలు. సింహరాశి గారికి వ్యాపారంలో స్వల్ప లాభాలే కనపడుతూ ఉన్నాయి. మొట్టమొదటి వారం ఇబ్బందులు ఉన్నాయి, రెండో వారం స్వల్ప అనుకూలత కనపడుతోంది. ఓవరాల్గా ఈ 15 రోజుల్లోనూ కూడా శ్రమ పెరుగుతుంది, ఫలితం తక్కువగా కనపడుతోంది. జాగ్రత్త.
ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందుల వల్ల దూర ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము, వ్యాపారాల్లో స్వల్ప లాభాలే రావడము, ఉద్యోగస్తులకి చికాకులు, స్ట్రెస్ బాగా పెరిగిపోవడంతో పాటుగా అనారోగ్య సమస్యలు, కుటుంబ వివాదాలు, కుటుంబ ఖర్చులు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాయి. ప్రేమికుల మధ్య దూరాలు, బంధువుల మధ్య విరోధాలు, ఆరోగ్య భంగము, వ్యాపారాల్లో నష్టాలు, ప్రేమించిన వాళ్ళకు దూరం అవ్వడము, అలాగే ఇష్టమైన వారు దూరం అవ్వడము, మాట జారడము, నోరు జారడం వల్ల సమస్యలు కొని తెచ్చుకోవడము, కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము, ఆస్తులు కానీ క్రయ విక్రయాలు కానీ జరిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. ఎవరి మీద కోపపడడం కానీ ఆవేశపడడం కానీ చేయడం మంచిది కాదు. ఈ 15 రోజుల్లోనూ కూడా మీరు అనుకున్న వ్యవహారాలన్నీ ఆలస్యంగానే సాగుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఆలస్యంగానే మీకు చేజిక్కించుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. ఉద్యోగాలు చేసేవారికి పనిభారం బాగా పెరుగుతుందని చెప్పచ్చు. అప్పుల బాధలు బాగా పెరుగుతాయి. ఆదాయపరంగా అనుకున్నంత వృద్ధి కనపడటం లేదు. అలాగే కొత్తగా అప్పులు చేయవలసి రావడము, గతంలో చేసిన అప్పులు తీర్చలేకపోవడము, రుణ సమస్యలు బాధించడము జరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య కూడా అనవసరమైన ఖర్చులు, వివాదాలు, ఆస్తి వివాదాలు, అన్నదమ్ములతోటి, అక్కచెల్లెళ్ళతోటి, ఇరుగు పొరుగు వారితోటి సమస్యలు కనపడతాయి. జాగ్రత్త. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టకపోవడం వల్ల, అనవసరమైన ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి. విద్యార్థులు కూడా ఇంట్లోనూ బయట కూడా అనేక రకాల సమస్యలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే పెద్దల మాట వినడం, స్కూళ్ళలో కాలేజీలో మీకన్నా పైవారు చెప్పిన మాటలు వినడం, స్నేహితులతో జాగ్రత్తగా ఉండడం మాత్రం ముఖ్య సూచన. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రతిభకు తగ్గ అవకాశాలు అయితే కనపడటం లేదు, కష్టాలు కనపడుతున్నాయి. స్త్రీలకు కూడా అనవసరమైన వ్యామోహాలు పెరుగుతాయి, వస్తు పట్ల వ్యామోహాలు పెరుగుతాయి. కాబట్టి ఏది పడితే అది కొనకండి. వ్యాపారపరంగా తప్పుడు నిర్ణయాల వల్ల కానీ లేదా తప్పుడు మార్గంలో డబ్బులు సంపాదించడం వల్ల కానీ ధన నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. మీ జాతకంలో కూడా గ్రహగతులు ఎలా ఉన్నాయో చూసుకోవడము, ఏదైనా కనుక దోషాలు అంటే వాటికి పరిహారాలు చేసుకోవడము చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయని తెలియజేస్తూ, ఇక కన్యారాశి వారికి సంబంధించిన ఫలితాలు. కన్యారాశి వారికి మొట్టమొదటి వారం చాలా అనుకూలంగా ఉంది. రెండో వారం స్వల్ప అనుకూలతనే ఉన్నాయి. ఏదేమైనా కూడా 15 రోజుల్లోనూ కూడా అందం పట్ల ఆసక్తి, ప్రేమ వ్యామోహాలు, ఇష్టమైన వారితో కలయికలు, శారీరక కోరికలు, భోగభాగ్యాలు, వస్తువుల పట్ల, వాహనాల పట్ల ఎక్కువ కామ్యత కనపడుతోంది. అందమైన ప్రదేశాలు చూస్తారు, ఇష్టమైన ప్రాంతాలు తిరుగుతారు, ప్రేమించిన వాళ్ళతో కలుస్తారు. అన్ని రకాలుగా కూడా మీరు అనుకున్న వస్తువులు, వాహనాలు, యంత్ర పరికరాలు, భూములు, గృహాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆన్లైన్ షాపింగ్లు చేయడం, వస్తువులు అలాగే బట్టలు కొనుగోలు చేయడానికి తాపత్రయపడడం, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడానికి ప్రయత్నం చేయడం చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఓర్పు సహనంతో కనుక ప్రయత్నం చేసినట్లయితే మీకు ఏ పనిలోనైనా సరే విజయము, సక్సెస్ ఖచ్చితంగా కనపడతాయి. అలాగే మీలో కూడా కాస్త ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వం కనపడుతుంది. అంటే ఎదుటివారిని ఆకర్షించుకోవడం.
చక్కని వాక్పటిమ, అందరినీ కూడా మీ మాట తీరుతో ఆకట్టుకోవడము, అనుకున్నది సాధించడానికి బాగా కష్టపడడంతో పాటుగా సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల, మీ నిర్ణయాలు మీరే తీసుకోవడం వల్ల లాభాలు కనపడుతున్నాయి. మీరు అనుకున్న లక్ష్యాలన్నీ కూడా చాలా తొందరగా సాధించుకోగలుగుతారు. శారీరక అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఎంతటి కష్టాన్నైనా సరే తేలిగ్గా భావిస్తారు. స్త్రీలకు కూడా సౌందర్యం పట్ల ఆసక్తి పెరుగుతుందని చెప్పచ్చు. అలాగే ఎటువంటి ప్రయోగాలైనా సరే చేయగలుగుతారు. ఎటువంటి రిస్కులైనా చేసి మీరు సక్సెస్ అవుతారు. అలాగే అనేక రకాల కారణాలుగా మీకు లాభాలు కనపడుతున్నాయి ఈ యొక్క 15 రోజుల్లోనూ కూడా. ఆదాయపరంగా కానీ, భూముల పరంగా కానీ, గృహాల పరంగా కానీ, లేదా ఉద్యోగ పరంగా కానీ, విదేశీ యాత్రల పరంగా కానీ, లేదా కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల కానీ, పెండింగ్ పనులు పూర్తవడం వల్ల కానీ, కొత్త కాంట్రాక్టులు రావడం వల్ల కానీ ఆదాయం పెరిగే అవకాశాలతో పాటుగా లాభాలు ఉన్నాయి. అలాగే తొందరగా అప్పులు తీర్చే ప్రయత్నాలు చేయడము, కుటుంబ సభ్యులతోటి ప్రయాణాలు చేయడము, ఆనందంగా గడపడము, అలాగే అనారోగ్య సమస్యలు తగ్గించుకోవడానికి వ్యాయామాలు చేయడంతో పాటుగా విద్యార్థిని విద్యార్థులు కూడా కొత్త విద్యల పట్ల ఆసక్తి, కొత్త కొత్త కోర్సుల్లో జాయిన్ అయ్యే అవకాశాలు, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ బాగా పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి మీ స్థాయి పెరుగుతుంది. స్త్రీలు కూడా నూతన ఆభరణ యోగ్యతతో పాటుగా కుటుంబ సభ్యులతో సఖ్యత కనపడుతోంది. వ్యాపారస్తులకు డబ్బులు రొటేషన్ అవుతాయి, సమయాన్ని డబ్బులు చేతికి అందుతాయి, విపరీతంగా వ్యాపారం యోగిస్తుంది అని చెప్పచ్చు. ఓవరాల్గా మీ జాతకంలో ఉండే గ్రహ గతులు కూడా ఎలా ఉన్నాయి, ఏం దశలు నడుస్తున్నాయి, అలాగే ఏదైనా దోషాలు ఉన్నాయా చూసుకుని వాటికి ఏదైనా పరిహారాలు చేసుకుంటే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, ఇక తులారాశి వారికి సంబంధించిన ఫలితాలు. తులారాశి వారికి మీరు ఏదైతే కోరికలు కోరుకుంటున్నాయో అవి నెరవేరుతాయి 15 రోజుల్లోనూ కూడా. అయితే మొట్టమొదటి వారం అనుకూలంగా ఉంటే రెండో వారం కూడా స్వల్ప అనుకూలతలే ఉన్నాయి. అయితే బద్ధకము, లేజినెస్ బాగా పెరుగుతాయి. ఇతరుల సలహాలు వింటారు, కాకపోతే ఆ సలహాలు మంచివా కాదా ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాలి, లేకపోతే దెబ్బతింటారు. అనవసరమైన విషయాలు ఎక్కడా మాట్లాడకండి, అతిగా మాట్లాడకండి, దురుసుగా మాట్లాడకండి, కోపంగా మాట్లాడకండి. అయితే ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు, సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు, పుస్తకాలు చదువుతారు, కొత్త నాలెడ్జ్, కొత్త విషయాలు తెలుసుకోవడం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. డబ్బుల విషయంలో కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే మిమ్మల్ని నమ్ముకున్న వారిని, ప్రేమించిన వారిని మళ్ళీ బాగా చూస్తారు. అలాగే గతంలో పోయిన వారిని దక్కించుకోవడము, గతంలో కనపడకుండా పోయినవి తిరిగి దొరకడము, లేదా పోలీస్ కేసుల్లో పెట్టి మళ్ళీ మీకు రావాల్సినటువంటి లబ్ధి ఏదైనా ఉంటే పొందడము జరిగే అవకాశాలు ఉన్నాయి. చాలా రకాల సమస్యలు కానీ అపాయాల నుంచి కానీ మీరు బయటపడతారు. సమయస్ఫూర్తిగా మాట్లాడడం వల్ల కూడా మీకు చాలా మంచి అవకాశాలు వస్తాయి. సంఘంలో మంచి కీర్తి, గౌరవ మర్యాదలు లభిస్తాయి. తెలివిగా మాట్లాడతారు, ఓర్పు సహనంతో వ్యవహరిస్తారు. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకుంటారు. అలాగే అనుకున్నంత ఆదాయం సంపాదించుకోవడము, ఆదాయ మార్గాలు అన్వేషించుకోవడము, డబ్బులు సంపాదన కోసం తాపత్రయపడము, గతంలో చేసిన అప్పులు తీర్చడంతో పాటుగా బ్యాంకు రుణాలు మంజూరు అవడము, కొత్త వ్యాపారాలు కానీ కొత్తగా ఏదైనా ఇండస్ట్రీలు పెట్టడానికి కానీ ప్రయత్నం చేసినట్లయితే పర్మిషన్ రావడంతో పాటుగా గృహపరమైనటువంటి పర్మిషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో సఖ్యత, కుటుంబపరమైనటువంటి ఆస్తులు సంక్రమించడము, అనారోగ్య సమస్యలు తగ్గడంతో పాటుగా విద్యార్థులకి నూతన ప్రాజెక్టుల పట్ల ఆసక్తి, కొత్త పుస్తకాల పట్ల, కొత్త కోర్సుల పట్ల ఆసక్తితో పాటుగా మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకోగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా స్థాన మార్పులు, ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది. స్త్రీలకు ఇంట్లో ఉండే సమస్యలకు పరిష్కారము, నూతన ఆభరణ యోగ్యత, వస్తుప్రాప్తి, ప్రేమ వ్యవహారాలు అనుకూలతలు కనపడతాయి. వ్యాపారాలు చేసే వారందరికీ వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి, అలాగే కొత్త వ్యాపార లబ్ధితో పాటుగా వ్యాపార మార్పులు కనపడుతున్నాయి. అయితే మీ జాతకంలో కూడా గ్రహాలు బలంగా ఉన్నాయా, ఏం దశలు నడుస్తున్నాయి, ఏమైనా దోషాలు ఉన్నాయా చెక్ చేసుకుని వాటికి పరిహారాలు చేయించుకున్నట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా బాగుంటాయని తెలియజేస్తూ, ఇక వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి మీరు ఏదైతే ఇంటర్వ్యూలో పాల్గొంటున్నారో నిరుద్యోగులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ వారం ఇబ్బందులు ఉన్నాయి. వచ్చే వారం మళ్ళీ అనుకూలంగా ఉన్నా మొట్టమొదటి వారం ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇంటర్వ్యూల్లో జాగ్రత్త. కనపడని ఖర్చులు బాగా పెరుగుతాయి కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్త. అలాగే అనవసరమైన తిండి తినడం వల్ల, సమయానికి తిండి తినకపోవడం వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది, జాగ్రత్త. కాస్త మానసిక ప్రశాంతత దూరం అవడం జరుగుతుందని చెప్పచ్చు. ఉద్యోగస్తులకి అనుకున్నంత అనుకూలత కనపడలేదు, శ్రమ పెరుగుతుంది. కుటుంబంలో అనుకోని ఒత్తిడి, అనుకోని ప్రమాదాలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన మిత్రులతో కానీ లేదా మిత్ర కలహాలు కానీ పెరిగిపోయే అవకాశం ఉంది, జాగ్రత్త. శారీరక అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతోంది. మధ్యవర్తుల వల్ల నష్టం కనపడుతోంది. మీ కింద పనిచేసే వాళ్ళ వల్ల నష్టం కనపడుతోంది. నరఘోష అధికంగా కనపడుతోంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే క్రయ విక్రయాలలో కూడా స్వల్ప నష్టాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. అనుకోని తప్పులు చేయడం కానీ, తెలిసి తెలిసి పొరపాట్లు చేయడం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. శ్రమ పెరుగుతుంది, ఫలితం తక్కువగా కనపడుతోంది ఈ 15 రోజుల్లోనూ కూడా. అలాగే కొంచెం ఆదాయపరంగా కూడా అంతంత మాత్రమైన ఆదాయపర లాభాలే కనపడుతున్నాయి. అలాగే కొత్తగా అప్పులు చేయవలసి రావడము, గతంలో చేసిన అప్పులు పెరగడము, కుటుంబం వల్ల ఖర్చులు పెరగడము, అప్పులు పెరగడము, కుటుంబ సభ్యుల సమస్యలు పెరగడము లాంటివి కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. దీర్ఘకాలిక రోగాలు లేని వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. విద్యార్థి విద్యార్థులు కూడా ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడము, అనుకున్న స్థాయిలో విద్య పట్ల ఆసక్తి లేకపోవడము కనపడుతుంది. కాన్సన్ట్రేషన్ దెబ్బతినే అవకాశం ఉంది, జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అతి కష్టం మీద ఉద్యోగంలో ప్రమోషన్లు కనపడుతున్నాయి. స్త్రీలు కూడా మితిమీరిన ఖర్చులు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకి పెట్టుబడులు తగ్గ లాభాలు కనపడలేదు, జాగ్రత్త. ఏది ఏమైనా కూడా ఓవరాల్గా మీ జాతకంలో గ్రహగతులు ఎలా ఉన్నాయి, ఏం దశలు నడుస్తున్నాయి, ఏమైనా దోషాలు ఉన్నాయో చూసుకుని వాటికి పరిహారాలు చేసుకుని ఎదరికి వెళితే మీకు రాబోయే రోజుల్లో ఇలాంటి సమస్యల నుంచి బయటపడి అనుకూలమైన వాతావరణం కనపడుతుంది అని తెలియజేస్తూ, ఇక ధనుసు రాశి వారికి సంబంధించిన ఫలితాలు. ధనుసు రాశి వారికి కాస్త ఈ మొట్టమొదటి వారం ఇబ్బందులు, రెండో వారం అనుకూలతలు కనపడుతున్నాయి. ఏదేమైనా ఓవరాల్గా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కుటుంబంలో ఖర్చులు పెరుగుతాయి, జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి తగాదాలు బాగా పెరిగిపోతాయి. అనవసరమైనటువంటి తగాదాలు పెట్టుకోవడం వల్ల సమస్యలు కొని తెచ్చుకుంటారు, జాగ్రత్త.
కుటుంబ సమస్యలు పెరగడము, బాధ్యతలు పెరగడము, బద్ధకపు లక్షణాలు పెరగడము, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి నష్టాలు, మొండి బకాయిల వేధింపులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. భార్య భర్తల మధ్య కూడా అనుకోని వివాదాలు, వైరాలు కనపడుతున్నాయి. లేజినెస్, బద్ధకము బాగా పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలు కూడా నష్టాలు కనపడుతున్నాయి. ఈర్ష్య, ద్వేషము, అసూయ మీరు ఎదుటి వాళ్ళ మీద పెంచుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. చెయ్యరు తప్పుకి నిందారోపణలు, మధ్యవర్తుల వల్ల నష్టాలు, అలాగే గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవడము, వాహన ప్రమాదాలు, అలాగే ఆదాయం తగ్గడము, అప్పులు పెరగడము, కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు పెరగడము, వివాదాలు పెరగడము, సఖ్యత తగ్గడము, వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడము జరిగే అవకాశం కనపడుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఏదో రకమైనటువంటి నిస్సత్తువ కానీ, అస్వస్థత కానీ, అనారోగ్య సమస్యలు కానీ, హాస్పిటల్కి వెళ్ళవలసి రావడం కానీ, వైద్యం చేయించుకోవడం కానీ, టెస్టులు చేయించుకోవడం కానీ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. విద్యార్థులకి స్నేహితులతో తగాదాల వల్ల శత్రువులు పెరిగిపోవడము, లేదా చదువుకునే సమయంలో డిస్టర్బెన్సులు బాగా కనపడుతున్నాయి. జాగ్రత్త. ఉద్యోగ నిరుద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో సమస్యలు, ఎక్కువగా శ్రమ పడవలసి రావడము, ఫలితం తక్కువ, ఎదుగుదల లేకపోవడము ఇబ్బంది పెడతాయి. స్త్రీలకు కూడా అసహనం కనపడుతోంది. వ్యాపారస్తులకి అంతంత మాత్రమైన వ్యాపార లాభాలే తప్ప పెద్ద విశేషమైన ధనప్రాప్తి అయితే కనపడటం లేదు. ఓవరాల్గా మీరు కూడా మీ జాతకంలో గ్రహగతులు ఎలా ఉన్నాయి, ఏవైనా దశలు ఎలా నడుస్తున్నాయి, ఇటువంటి దోషాలు ఉన్నాయి చూసుకుని వాటికి ఏదైనా పరిహారాలు చేసుకుంటే రాబోయే రోజులు మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక మకర రాశి వారికి సంబంధించిన ఫలితాలు. మకర రాశి వారికి కాస్త ఈ 15 రోజుల్లోనూ కూడా మొట్టమొదటి వారం కొంచెం అనుకూలంగా ఉండి రెండో వారం స్వల్ప ఇబ్బందులు ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ప్రకృతిని ఆస్వాదించడం కానీ, ఆలయ దర్శనాలు చేయడం కానీ, పెద్దల మాటలు వినడం కానీ, మంచి పనులు చేయడం కానీ, సత్కార్యక్రమాలు పాల్గొనడం కానీ, ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, కుటుంబ సభ్యులతోటి అన్యోన్యత కనపడుతున్నాయి. టైంను బాగా సద్వినియోగపరచుకోగలుగుతారు. ఏ పనైనా సరే చాకచక్యంగా చేయగలుగుతారు. ఎటువంటి కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. సమయానికి అవసరానికి మీకు డబ్బులు చేతికి అందుతాయి. ఎవరినైనా ఏదైనా అడిగారు అనుకోండి, అవతల వాళ్ళు ఏదైనా మిమ్మల్ని అడిగినా కూడా కాదనకుండా సహాయం చేస్తారని చెప్పచ్చు. అలాగే మీకు కూడా ఇతరులు సహాయం చేస్తారు. అపకారికి కూడా ఉపకారం చేసే గుణం మీలో బాగా పెరుగుతుంది. ఏదైనా డబ్బులు ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళకి కానీ, ప్రేమించిన వాళ్ళకి కానీ, సమస్యలో ఉన్న వారికి కానీ ఖర్చు పెడతారు దాచుకోకుండా. అలాగే గోసేవ చేయడం కానీ, లేదా ఆలయ దర్శనాలు చేయడం కానీ, ఇంట్లో పూజలు, వ్రతాలు, నోముల్లో పాల్గొనడం కానీ, భగవత్ సేవలో పాల్గొనడం కానీ, దాన ధర్మాది కార్యక్రమాలు కానీ, మంచి పనులు కానీ బాగా చేస్తారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బ్రహ్మాండంగా పెరుగుతుంది మీకు. ఏ పనైనా సరే సాధిస్తారు మీరు. అలాగే ఎవరితోటి కూడా గొడవ గోల లేకుండా ప్రేమగా మెలగాలి అనే తత్వం బాగా పెరుగుతుంది. పిల్లలని బాధ్యతాయుతంగా పెంచగలుగుతారు. మంచివారితో స్నేహం చేస్తారు. అలాగే విపరీతంగా సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు. అప్పులు చాలా తొందరగా తీర్చగలుగుతారు. కుటుంబ సభ్యులతోటి ఆనందంగా కాలం గడుపుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టి వ్యాయామాలు చేయగలుగుతారు. విద్యార్థులకి అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి, నైపుణ్యం బాగా పెరుగుతుంది. భవిష్యత్తుని బాగా అర్థం చేసుకోగలుగుతారు.
ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా రాబోయే రోజుల్లో పరిస్థితులు పరిణామాలు బట్టి ఉద్యోగ మార్పులు తెచ్చుకోగలుగుతారు. ఉద్యోగపరంగా అభివృద్ధితో పాటుగా పదవి అధికార యోగ్యతలు కనపడుతున్నాయి. స్త్రీలకు కూడా అనేక రకాల వ్యవహారాలు సమసిపోతాయి, ఇబ్బందులు సమసిపోతాయి, సమస్యల నుంచి బయటపడగలుగుతారు, ఆనందంగా కాలం గడుపుతారు. వ్యాపారస్తులు వ్యాపారపరంగా అనుకున్నంత ధనప్రాప్తి అయితే కనపడుతోంది. మొండి బకాయిలు వసూలవుతాయి, వ్యాపార లాభాలు కనపడుతూ ఉన్నాయి. ఏది ఏమైనా మీ జాతకంలో కూడా, పర్సనల్ జాతకంలో కూడా గ్రహాలు బలంగా ఉన్నాయా, ఏం దశలు నడుస్తున్నాయి, ఏమైనా దోషాలు ఉన్నాయా ఒకసారి చూసుకుని వాటికి ఏదైనా పరిహారాలు చేయించుకున్నట్లయితే మీకు ఇంకా బాగుంటుంది అని తెలియజేస్తూ, ఇక కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. కుంభరాశి వారికి ఈ 15 రోజుల్లోనూ కూడా మొట్టమొదటి వారం స్వల్ప అనుకూలతలు, రెండో వారం స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నాయి. ఓవరాల్గా ఈ 15 రోజులు కూడా మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. ఏదేమైనా కూడా క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు అయితే కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల చాలా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. విందు వినోదాల్లో బాగా చురుగ్గా పాల్గొంటారు. ఆహార నియమాలు పాటించడానికి ప్రయత్నం చేయడం మాత్రం ముఖ్య సూచన. పాత రుణాలు తీర్చగలుగుతారు. ఆర్థికంగా గతంతో పోల్చుకున్నట్లయితే సంపాదన పెరుగుతుంది. ఆర్థికంగా బలపడగలుగుతారు. గృహాలు, వాహనాలు, యంత్ర పరికరాలు కొనడం, విదేశాలు వెళ్ళాలని ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు జరగడం, పోటీ పరీక్షల్లో విద్యార్థులకు విజయం సాధించడం, విదేశీ ప్రయాణ యోగ్యతతో పాటుగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశాలు మీకు దక్కుతాయి అని చెప్పచ్చు. ప్రతి విషయాన్ని కూడా కొత్తగా ఆలోచిస్తారు. ఎప్పటి నుంచో తీరని కోరికలు నెరవేరుతాయి. కుటుంబంలో ఐకమత్యత పెరుగుతుంది. అలాగే నూతన గృహయోగం కనపడుతుంది. వివాహాది శుభకార్యాలు ఘనంగా జరుగుతాయి. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. నూతన ఆభరణాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే ఆదాయం పెంచుకోవడం కోసం అనేక రకాల మార్గాలు అన్వేషిస్తారు. అప్పులు తీర్చడానికి కూడా అనేక రకాల మార్గాలు అన్వేషిస్తారు. అప్పులు చేసి వ్యాపారాలు పెట్టేవారికి, ఇండస్ట్రీలు పెట్టేవారికి, భూములు కొనేవారికి, గృహాలు కొనేవారికి లాభాలు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత, వివాదాల పరిష్కారము, ఆస్తి వివాదాల పరిష్కారము, సఖ్యతలు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడంతో పాటుగా వ్యాయామాల పట్ల ఆసక్తి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడడము, అలాగే గతంలో ఉన్నటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కూడా స్కూల్స్లో మీ ప్రతిభను కనపరుస్తారని చెప్పచ్చు. తోటి విద్యార్థులతో ఆనందంగా ఉంటారు. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా నూతన ఉద్యోగ ప్రయత్నాలు కానీ నూతన వ్యవహారాలు కానీ ఫలిస్తాయి. స్త్రీలకు కూడా ఆభరణ యోగ్యతతో పాటుగా సంతాన ప్రాప్తి, ప్రేమ వివాహాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారపరంగా కూడా విశేష ధన ప్రాప్తి, నూతన వ్యాపార లాభాలు, వ్యాపార మార్పులు అనుకూలిస్తాయి. కొత్త వ్యాపారాలు చేసేవారికి విశేష ధన ప్రాప్తి అయితే కనపడుతోంది. ఓవరాల్గా మీరు కూడా మీ పర్సనల్ జాతకంలో జాతక బలం ఎలా ఉంది, అలాగే ఏదైనా దశలు ఏం నడుస్తున్నాయి, ఏదైనా దోషాలు ఉన్నాయా, వాటికి పరిహారాలు చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా బాగుంటుంది అని తెలియజేస్తూ, ఇక మీనరాశి వారికి సంబంధించిన ఫలితాలు. మీనరాశి వారికి ఈ 15 రోజుల్లోనూ కూడా మొట్టమొదటి వారం అనుకూలంగాను, రెండో వారం మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. ఓవరాల్గా ఈ 15 రోజుల్లోనూ కూడా ఏ పని చేసినా కూడా అనుకూలతలు ఉన్నాయి. ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతోంది. స్నేహితుల నుంచి చక్కని సఖ్యత, ధనప్రాప్తి, సహాయ సహకారాలు అందుతాయి.
ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. ఉద్యోగంలో అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. మొండి బకాయిలు వసూలవుతాయి. వ్యాపార పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగంలో మార్పులు కానీ, ప్రమోషన్లు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, స్థాన బదిలీలు కానీ, పర్మనెంట్ కాని వారు పర్మనెంట్ అవ్వడాలు కానీ, విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగ ప్రాప్తులు కానీ, లేదా ఉద్యోగపరంగా సమస్యల పరిష్కారాలు కానీ కనపడుతున్నాయి. విద్యార్థులకి విద్యా అవకాశాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయం మీకు ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పచ్చు. నూతన వాహన యోగ్యత, నూతన గృహప్రాప్తి, వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తితో పాటుగా గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి అనుకూలతలు ఉన్నాయి. విదేశాలు వెళ్ళాలనుకున్నా, వీసాల కోసం ప్రయత్నాలు చేయాలనుకున్నా కూడా మీకు ఈ 15 రోజులను కూడా తొందరగా పనులు పూర్తవుతాయి. ఆర్థిక ప్రగతి కనపడుతోంది. వస్తులాభం కనపడుతోంది. చిన్ననాటి మిత్రులు కలుసుకోగలుగుతారు. చాలా రకాల సమస్యలు తీరి ఊరట చెందే పరిస్థితి కనపడుతోంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించగలుగుతారు. వ్యాపారపరంగా కూడా అద్భుతమైనటువంటి వ్యాపార లాభాలు అయితే పొందగలుగుతారు. వస్తుప్రాప్తి, వస్త్రప్రాప్తితో పాటుగా ఉద్యోగపరంగా మెరుగైన పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే గతంలో ఉన్నటువంటి నష్టాలు భర్తీ అవ్వడము, సంపాదన పెరగడము, కొత్త ఆదాయ మార్గాలు అన్వేషించుకోవడము, దాచుకున్న డబ్బులు వృద్ధి అవడంతో పాటుగా అప్పుల బాధ నుంచి బయటపడడంతో పాటుగా నూతన రుణాలు మంజూరవుతాయని చెప్పచ్చు. అయితే కుటుంబ ఖర్చులు బాగా పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వకపోవడం మాత్రం మీకు ఇబ్బంది కలిగిస్తాయి. ఆరోగ్యం విషయంలో కూడా అంతంత మాత్రమే ఆరోగ్యమే కనపడుతోంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కొంచెం వేధిస్తాయని చెప్పచ్చు. విద్యార్థులు కూడా అనవసరమైన వ్యక్తుల పట్ల వ్యామోహాలు, ప్రేమ వ్యామోహాలు, సెల్ ఫోన్ వ్యసనాలు ఇబ్బంది పెడతాయి. చదువు పట్ల ఆసక్తి పెంచుకోవడం మంచిది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి విపరీతంగా కష్టపడవలసిన అవసరం కనపడుతోంది. అలాగే డ్యూటీ ఎక్కువగా, టైమింగ్స్ ఎక్కువగా చేయవలసిన పరిస్థితి కనపడుతోంది. స్త్రీలకు కూడా భర్తతో విభేదాలు, మానసిక ఒత్తిడి కనపడుతోంది. కాకపోతే ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. వ్యాపారస్తులు వ్యాపారపరంగా అంతంత మాత్రం వ్యాపార లాభాలే కనపడుతున్నాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి కానీ, వ్యాపార మార్పులు కానీ స్వల్ప అనుకూలతలే కనపడుతున్నాయి. మొండి బాకాయలు కొంచెం ఇబ్బంది పెడతాయి. డబ్బులు రొటేషన్ విషయంలో స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నాయి. ఓవరాల్గా మీ జాతకంలో ఉండే గ్రహాలు కూడా ఎలా ఉన్నాయి, ఏం దశలు నడుస్తున్నాయి, లేదా ఏదైనా దోషాలు ఉన్నాయో చూసుకుని వాటికి పరిహారాలు చూసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు ఈ 15 రోజులు కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలు మా పీఠంలో ఉండే బ్రాహ్మణుల ద్వారా చేయించడం కానీ చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దాని కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇలా పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది.
అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, వ్యాపారంలో నరదిష్టి వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే మీకు కోర్టు వివాదాలు, శత్రువులు పెరిగిపోవడము, నరదిష్టి, లేకపోతే కనుక ఎవరో ఏదో ప్రయోగాలు చేసేసారు, భూత ప్రేత పిశాచాది గాలులు, లేకపోతే నిద్ర పట్టకపోవడం, పీడకలలు రావడం, ఇలాంటి భయాలతోటి ఆందోళనలతోటి ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి మీలో ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా.